నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, తీహార్ జైలు అధికారుల తీరుపై mlc kavitha ఆగ్రహం ఎక్స్ప్రెస్ చేశారు. అంతేకాకుండా జైలు అధికారులపై కోర్టుకు ఫిర్యాదు చేశారు kavitha. కోర్టు ఆదేశాలను జైలు అధికారులు పాటించడం లేదని, తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు kavitha. తనకు మహిళలకు సంబంధించిన పలు అనారోగ్య సమస్యలు ఉన్నాయని, వాటికి తోడు రక్తపోటు సమస్య అధికంగా ఉందన్నారు. తన విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకునే న్యాయస్థానం జైలు అధికారులకు ఆదేశాలిచ్చిందన్నారు. కోర్టు ఆదేశించినా తీహార్ జైలు అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు kavitha. తనకు ఇంటి భోజనాన్ని అనుమతించడం లేదన్నారు kavitha. పరుపులు ఏర్పాటు చేయలేదు, చెప్పులు కూడా అనుమతించడం లేదు, బట్టలు, బెడ్ షీట్స్, బుక్స్, బ్లాంకెట్స్ను కూడా అనుమతించడం లేదు, పెన్ను, పేపర్లను అందుబాటులో ఉంచలేదు, కనీసం కళ్లజోడు కూడా అనుమతించడం లేదు, చేతికి ఉన్న జపమాలను కూడా అనుమతించలేదు అని kavitha ఆరోపించారు. జైలు అధికారుల నిర్వాకం పట్ల తగిన చర్యలు తీసుకోవాలని న్యాయస్థానాన్ని ఆశ్రయించారు kavitha. తీహార్ జైలు సూపరింటెండెంట్కు తగిన ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమస్యలపై kavitha తరఫున న్యాయవాదులు రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ను పరిశీలించిన ధర్మాసనం శనివారం విచారణ జరుపుతామని ధర్మాసనం తెలిపింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన mlc kavitha జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రస్తుతం తీహార్ జైలులో ఉన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.